అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి.
నా వయస్సు ముప్పై సంవత్సరాలు. పెళ్లికి ముందు నాకు హస్తప్రయోగం అలవాటు చాలా ఎక్కువగా ఉండేది. పెళ్లి అయిన తర్వాత కూడా భార్యతో సుఖం కంటే హస్తప్రయోగం చేసుకుంటేనే ఎక్కువ థ్రిల్ అనిపిస్తుంది. అందుచేత భార్యతో మొక్కుబడిగా పాల్గొనడం జరుగుతోంది. పెళ్లి అయినప్పటికీ హస్తప్రయోగానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను. ఇది మా ఆవిడకి అర్థం అయిపోయింది. దాంతో మా ఇద్దరి మధ్య గొడవలు ఎక్కువయ్యాయి. కానీ ఆమెతో సుఖం కంటే హస్తప్రయోగమే నాకు సుఖంగా ఉంది. మా సంసారంలో ఆనందం ఉంటుందా? ఉండదా?
పెళ్లి అయిన తర్వాత కూడా భార్య మీద వ్యామోహం కంటే హస్తప్రయోగం మీద ఆసక్తి ఎక్కువగా ఉందంటే భార్యను చూస్తే మీలో కామం కలగడం లేదని అర్థం. ఆమె మీద మీకు మనస్సు కలగడం లేదు. మీరు ఆమెను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదనిపిస్తోంది. అందుకే ఆమె మీద మీకు కోరిక కలగడం లేదు. ఎవరో ఊహించుకుని హస్తప్రయోగంలో తృప్తి చెందుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీ ఇద్దరూ కలిసి డాక్టర్ దగ్గరకు వెళ్లి కౌన్సెలింగ్ పొందండి. మీ ఇద్దరి మధ్య రొమాంటిక్ ఫీలింగ్స్ పెంపొందాలి. ఆకర్షణ కలగాలి. దానికి తగిన సైకోథెరపీ కావాలి. దాంతో మీకు హస్తప్రయోగం కంటే భార్య మీదే ఇష్టం కలుగుతుంది. మీరు పెళ్లి తర్వాత కూడా హస్తప్రయోగాన్ని భార్యతో సెక్స్ కంటే ఎక్కువగా ఇష్టపడుతున్నారని, దీనివల్ల మీ భార్యతో మీ సంబంధంలో గొడవలు పెరిగాయని చెప్పారు. ఈ పరిస్థితి మీ దాంపత్య జీవితంలో ఆనందాన్ని ప్రభావితం చేస్తుందని ఆందోళన చెందుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి మరియు మీ భార్యతో సుఖమైన, సంతృప్తికరమైన లైంగిక సంబంధాన్ని నిర్మించడానికి ఈ అంశాన్ని మూడు కోణాల నుంచి చర్చిద్దాం. హస్తప్రయోగం మీద ఆసక్తి ఎందుకు ఎక్కువగా ఉందో అర్థం చేసుకోవడం, మీ భార్యతో లైంగిక మరియు భావోద్వేగ సంబంధాన్ని బలపరచడం మరియు దాంపత్య జీవితంలో ఆనందాన్ని పెంచడానికి చర్యలు. హస్తప్రయోగం మీద ఆసక్తి ఎందుకు ఎక్కువగా ఉంది? పెళ్లికి ముందు హస్తప్రయోగం అలవాటు ఎక్కువగా ఉండడం వల్ల మీరు దానితో సౌకర్యంగా ఉండి దానిని సులభమైన మరియు తక్షణ తృప్తి కలిగించే మార్గంగా చూస్తూ ఉండవచ్చు. హస్తప్రయోగం స్వతంత్రంగా, ఒత్తిడి లేకుండా మరియు ఊహల ద్వారా, ఉదాహరణకు పోర్న్ లేదా ఫాంటసీలు, థ్రిల్ను అందిస్తుంది. ఇది మీ భార్యతో సెక్స్తో పోల్చినప్పుడు మీకు ఎక్కువ ఆకర్షణీయంగా అనిపించవచ్చు.
అయితే ఇది మీ భార్య మీద కామం లేకపోవడానికి లేదా ఆమెను ఇష్టపడకపోవడానికి సంకేతం కాకపోవచ్చు. ఇది మానసిక లేదా అలవాటు సంబంధిత సమస్య కావచ్చు. ఉదాహరణకు పెర్ఫార్మెన్స్ యాంగ్జైటీ, భాగస్వామితో భావోద్వేగ సన్నిహితత్వం లేకపోవడం లేదా హస్తప్రయోగం మీద ఎక్కువ అవలంబన. కొంతమంది పురుషులు పోర్న్కు అలవాటు పడటం వల్ల రియల్ లైఫ్ సెక్స్లో ఆసక్తి తగ్గవచ్చు. దీనిని పోర్న్ ఇండ్యూస్డ్ సెక్సువల్ డిస్ఫంక్షన్ అని పిలుస్తారు. ఇది మీ భార్యతో సెక్స్లో ఆసక్తి తగ్గడానికి కారణం కావచ్చు. మీ ఆసక్తి హస్తప్రయోగం వైపు ఎక్కువగా ఉండటానికి ఖచ్చితమైన కారణాన్ని అర్థం చేసుకోవడానికి ఒక సెక్స్ థెరపిస్ట్ లేదా సైకాలజిస్టుతో మాట్లాడటం సహాయపడుతుంది. వారు మీ అలవాట్లను, భావోద్వేగ స్థితిని మరియు లైంగిక ప్రాధాన్యతలను విశ్లేషించి మీ భార్యతో సెక్స్ను ఆస్వాదించడానికి మార్గాలు సూచిస్తారు. హస్తప్రయోగం హానికరం కాదు, కానీ దానిమీద అతిగా అవలంబన మీ దాంపత్య సంబంధాన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి ఈ అలవాటును సమతుల్యం చేయడం ముఖ్యం. మీ భార్యతో లైంగిక మరియు భావోద్వేగ సంబంధాన్ని బలపరచడం. మీ భార్య మీ ప్రవర్తనను గమనించి మీరు ఆమెను నిర్లక్ష్యం చేస్తున్నారని భావిస్తుంది. దీనివల్ల మీ మధ్య గొడవలు పెరిగాయి. ఈ పరిస్థితి మీ దాంపత్య జీవితంలో భావోద్వేగ సన్నిహితత్వం లేకపోవడాన్ని సూచిస్తుంది. దీనిని పరిష్కరించడానికి మీ భార్యతో బహిరంగ సంభాషణ ద్వారా ప్రారంభించండి. మీ ఆందోళనలను, హస్తప్రయోగం మీద ఆసక్తి, సెక్స్లో అసౌకర్యం మరియు ఆమెతో సంబంధాన్ని మెరుగుపరచాలనే మీ కోరికను వ్యక్తపరచండి. ఉదాహరణకు, నీతో సమయం గడపడం నాకు ఇష్టం, కానీ నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. మనం కలిసి దీనిని పరిష్కరిద్దాం అని చెప్పండి. ఆమె ఫీలింగ్స్ను అర్థం చేసుకోండి మరియు ఆమె కోరికలను గౌరవించండి. మీ ఇద్దరి మధ్య రొమాంటిక్ ఆకర్షణను పెంచడానికి కలిసి సమయం గడపండి. సినిమా చూడటం, డిన్నర్ డేట్ లేదా రొమాంటిక్ ట్రిప్ వంటివి ప్లాన్ చేయండి. సెక్స్లో ఫోర్ ప్లే, ముద్దులు, సున్నితమైన స్పర్శ మరియు ఆమె ప్రాధాన్యతలను అడిగి తెలుసుకోండి. ఒకవేళ మీరు పోర్న్కు అలవాటు పడి ఉంటే దానిని తగ్గించడానికి ప్రయత్నించండి, ఎందుకంటే అతిగా పోర్న్ చూడటం రియల్ లైఫ్ సెక్స్లో ఆసక్తిని తగ్గిస్తుంది. ఒక దాంపత్య కౌన్సెలర్ లేదా సెక్స్ థెరపిస్ట్తో కలిసి సంప్రదించడం మీ ఇద్దరి మధ్య భావోద్వేగ మరియు లైంగిక సన్నిహితత్వాన్ని పెంచడానికి సహాయపడుతుంది. కౌన్సెలింగ్ మీ హస్తప్రయోగం అలవాటును అర్థం చేసుకోవడానికి మరియు మీ భార్యతో సెక్స్ను ఆస్వాదించడానికి మార్గాలను సూచిస్తుంది. దాంపత్య జీవితంలో ఆనందాన్ని పెంచడానికి చర్యలు. మీ దాంపత్య జీవితంలో ఆనందం కొనసాగడానికి మీ భార్యతో సెక్స్ మరియు భావోద్వేగ సంబంధాన్ని సమతుల్యం చేయడం ముఖ్యం. ఈ క్రింది చర్యలు సహాయపడతాయి. ఒకటి. బహిరంగ సంభాషణ. మీ భార్యతో మీ లైంగిక ప్రాధాన్యతలు, ఆందోళనలు మరియు ఆమె అంచనాల గురించి మాట్లాడండి.
ఆమె కోరికలను అడిగి ఆమెను సంతృప్తి చేయడానికి ప్రయత్నించండి. రెండు. రొమాంటిక్ సన్నిహితత్వం. రొమాంటిక్ క్షణాలను పెంచడానికి కలిసి సమయం గడపండి. ఫోర్ ప్లే. ఆమెను ఆకర్షించే చర్యలు, ముద్దులు, కౌగిలింతలు మరియు ఆమె ప్రాధాన్యతలను తెలుసుకోవడం సెక్స్ను ఆనందకరంగా చేస్తుంది. మూడు. పోర్న్ వాడకం తగ్గించండి. ఒకవేళ మీరు పోర్న్కు అలవాటు పడి ఉంటే దానిని తగ్గించడానికి ప్రయత్నించండి. పోర్న్ ఫిల్టర్ యాప్లను ఉపయోగించండి లేదా ఆసక్తిని వేరే కార్యకలాపాలకు, వ్యాయామం, హాబీలు మళ్లించండి. నాలుగు. కౌన్సెలింగ్. ఒక సెక్స్ థెరపిస్ట్ లేదా దాంపత్య కౌన్సెలర్తో సంప్రదించండి. వారు మీ హస్తప్రయోగం అలవాటును నియంత్రించడానికి మరియు మీ భార్యతో సెక్స్ను ఆస్వాదించడానికి సైకోథెరపీ లేదా కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ సిబిటి సూచిస్తారు. ఐదు. ఆరోగ్యకరమైన జీవనశైలి. రోజూ ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర, సమతుల్య ఆహారం, జింక్, ఒమేగా మినస్ మూడు అధికంగా ఉన్న ఆహారాలు మరియు వ్యాయామం మీ లైంగిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఒత్తిడిని తగ్గించడానికి ధ్యానం లేదా యోగా చేయండి. మీ దాంపత్య జీవితంలో ఆనందం కొనసాగడానికి మీ భార్యతో భావోద్వేగ మరియు లైంగిక సన్నిహితత్వాన్ని పెంచడం కీలకం. హస్తప్రయోగం సహజమైనది, కానీ దానిమీద అతిగా అవలంబన మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది. కౌన్సెలింగ్, బహిరంగ సంభాషణ మరియు రొమాంటిక్ క్షణాల ద్వారా మీ భార్యతో సుఖమైన సెక్స్ జీవితాన్ని నిర్మించండి.